ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ వచ్చేయండి, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం మనం ఫైవ్ థౌసండ్ వరకు ఎర్న్ చేసే అవకాశం ఉంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Hi guys, Mahesh here. Friends, A P TET కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్స్ విషయంపై ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో దయచేసి ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఏపీ టెట్ కు మనకు మొత్తంగా మూడు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. సో ఎగ్జామ్ సెంటర్ ని చూస్ చేసుకున్న వారు చూసినట్లయితే మూడు లక్షల ఎనభై మూడు వేల అరవై ఆరు మంది అయితే ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్ ని ఆల్రెడీ చూస్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ ని చూస్ చేసుకోలేదో వీరికి కూడా ఎగ్జామ్ రాసేందుకు పరీక్ష కేంద్రాలను అయితే కేటాయిస్తున్నారు. సో ఇదే మనకు మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో చాలా మంది అభ్యర్థులకు మరి ఈ యొక్క టైమింగ్స్ తెలియకపోవడం వల్ల, లేదంటే వారు కోరుకున్న ప్రాంతాల్లో మనకు ఎగ్జామ్ సెంటర్ లేదని చెప్పి మరి సెలెక్ట్ చేసుకోలేదేమో. సో వీరికి కూడా ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటున్నాయంట. సో ఇలా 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 మొత్తంగా మనకు పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మందికి ఆప్షన్స్ అయితే పెట్టలేదంట. వీరికి నోటిఫికేషన్ ప్రకారం దగ్గరలోని జిల్లా పరీక్ష కేంద్రాలను కేటాయిస్తామని, ఒకవేళ ఆ సెంటర్లలో పరిమితికి మించితే తదుపరి జిల్లా పరీక్ష కేంద్రాలను కేటాయిస్తామన్నారు. ఓకేనా? సో ఒకవేళ కనుక మీకు మీ యొక్క జిల్లాల్లో కానీ, లేదంటే మీ యొక్క జిల్లాల్లో పరిమితికి మించినట్లయితే వేరొక జిల్లాల్లో మీకు ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ ని వేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చూపించడం జరిగింది. సో మనకు జూన్ ఐదున మధ్యాహ్నం పూట మనకు ఈ యొక్క ఎగ్జామ్ సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయి. ఓకేనా? సో తప్పకుండా అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మందిలో మీరు ఒకరైతే మీరు ఎటువంటి టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే ఆశిస్తున్నాను. ప్రతి ఫ్రెండ్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వచ్చే మనకు అప్డేట్స్ అనేవి మీకు అందించడం అయితే జరుగుతుంది.